ఈ వీడియో అండి కుటుంబంలో ప్రతి వాళ్ళకి ఉపయోగపడేది. ఏంటంటే ఫ్యామిలీలో అందరూ కూడాను చేసే తప్పులు అనమాట. రోగాలు ఎలా పెరిగిపోతాయి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఎలా అంటుకుపోతాయి అనే దాని గురించి మీకు చెప్తున్నాను క్లియర్గాను. ఏం చెయ్యకూడదు, ఏం చెయ్యకపోతే జబ్బు ఇంకొకళ్ళకి అంటుకో అనే దాని గురించి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు అనుకోండి, లేకపోతే ఆరుగురు ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అందరూ ఒకే సబ్బు వాడేస్తున్నారు. ఒక సబ్బుని అందరూ వాడారు, డిఫరెంట్ డిఫరెంట్ గా వాడండి. ఎంతమంది ఉంటే అంతమంది డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్ తీసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ గా వాడండి. అలాగే దువ్వెనలండి, దువ్వెనలు ఎవరి వాళ్లే వాడాలండి. ఒకడు వాడిన దువ్వెన ఇంకొకడు వాడకూడదు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు దువ్వెనలు ఉండాలండి. అలాగే టవల్స్ ఉన్నాయనుకోండి, టవల్స్ నలుగురు నాలుగు టవల్స్ వాడాలండి. డిఫరెంట్ డిఫరెంట్ ఎవరిది వాళ్లే వాడాలా, అంతే తప్ప ఒకరి టవల్తో ఒకడు తుడుచుకోవడం కానీ ఒకరి టవల్ని ఇంకోటి వాడడం కానీ చెయ్యకూడదు. ఇంకోటి, చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, ఏదైనా చర్మ వ్యాధి ఉంటే పిల్లల్ని చాలా జాగ్రత్తగా దూరంగా ఉంచి చూసుకోవాలి. అంతేగాని అదే చర్మ వ్యాధితోటి పిల్లలు పాలు పట్టేయడం అవి చేశారనుకోండి, అది పిల్లలకి వెళ్ళిపోతుంది, తగిలేస్తుంది. ఇంట్లో ఒకళ్ళకి రిగ్మం ఉంటది చర్మ వ్యాధి, అతనికి ఏదో మందులు వాడేసి తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత భార్యకి వస్తుంది, భార్యకు వచ్చిన తర్వాత పిల్లలకి వచ్చేస్తుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి పాకిపోతుంది. ఎందుకు పాకిపోతుంది అది అంటే మనం శుభ్రత పాటించకపోవడం. ఇప్పుడు బంధువులు ఎవరైనా వచ్చారనుకోండి ఇంటికి, సపరేట్ గా వాళ్ళకి సబ్బులు సపరేట్ గా కొనుంచాలి. వాళ్ళకి ఎవరికి వాళ్ళకే సోప్ ఇవ్వాలి. అలాగే ఒకవేళ బ్రష్ తెచ్చుకోలేదు అనుకోండి, యూజ్ అండ్ త్రో బ్రష్లు ఉంటాయి, తీసుకొచ్చి పెట్టుకోండి, ఆ బ్రష్ ఇవ్వండి, ఆ బ్రష్ తోనే వాళ్ళకి తోముకోమని చెప్పండి. అలాగే టవల్ తెచ్చుకోలేదు అనుకోండి, వాళ్ళకి సపరేట్ టవల్స్ పెట్టండి. గెస్ట్లకి సపరేట్ టవల్ పెట్టి ఆ టవల్నే వాళ్ళకి ఇవ్వండి, అది వాడించండి, దాంతోనే తుడుచుకోమని చెప్పండి. అంతేగాని అందరూ కలిసి ఒకటే వాడేస్తే ఈ చర్మ వ్యాధులు అనేవి తొందరగా పాకిపోతాయండి. ఇంకోటి ఏంటి, అలాగే చిన్నపిల్లలకి ఎవరైనా వస్తే ఆ చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు కానీ మౌత్ అల్సర్ అంటాం, మౌత్ అల్సర్ ఉన్న వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడం, వాళ్ళేమో వాళ్ళని ముద్దాడడం, ఇది అస్సలు చేయించకూడదు. ఉంటే ఏమవుతుంది, ఆ మౌత్ అల్సర్ ఆ చిన్న పాపకి సోకేసి మౌత్ అంతా పాడైపోయి పాలు కూడా తాగదు. అలాగే బట్టలు ఉతికారనుకోండి, వాషింగ్ మిషన్ లో బట్టలు వేసారనుకోండి, బట్టలు ఏం చేయాలా, ఎవరి వాళ్ళే ఒక రోజు సపరేట్గా వేయండి. హాట్ వాటర్ తో వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలండి, డెటాల్ వేసి క్లీన్ చేశాక మళ్ళీ ఇంకొకళ్ళు బట్టలు వేయండి. అంతేగాని అందరి బట్టలు ఒకే రోజు వేసేసి అన్ని క్లీన్ చేసేసి అందులోనే క్లీన్ చేసేసి, ఇప్పుడేమో డ్రయర్స్ వచ్చేసినాయండి, చాలా మంది డ్రయర్స్ తో వాడేస్తున్నారు. అవి ఎండబెట్టట్లేదు, మీరు బయట తీసుకెళ్ళి ఎండబెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అపార్ట్మెంట్స్ లో అయితే అవకాశం ఉండదు, తీసుకెళ్ళి ఎండలో వేసుకునే అవకాశం లేక ఈ డ్రయర్స్ లో వేసి డ్రై చేసేస్తాం. అప్పుడు కూడా అదేమవుతుందంటే ఆ వైరస్ చావదు. చావగా అదేమవుతుందంటే ఒకరి నుంచి ఒకరికి పాకేస్తుంటది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మ్యాక్సిమం వీలైనంత వరకు మనం ఏం చేయాలంటే మన వస్తువులు మనం తీసుకెళ్ళడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అవ్వట్లేదు అనుకోండి, అవనప్పుడు అక్కడికి వెళ్ళి కొనుక్కుననే కొనుక్కోవాలి, లేదా వాళ్ళు ఇచ్చిందైనా మనం వాడాలి. ఇప్పుడు మనం చూడండి, మన దేశానికి డెవలప్డ్ కంట్రీస్ కి చాలా తేడా ఉంటది. శుభ్రతకి ప్రాధాన్యత, శుభ్రత ఎక్కువగా ఉన్న చోట ఏంటంటే జబ్బులు రావు, జబ్బులు తొందరగా మనం అంటుకోవు. చర్మ వ్యాధి లోపల అణగారిపోయింది అనుకోండి, చెవిలో నుంచి చీము వచ్చేయడం, కళ్ళు కనిపించకపోవడం, జుట్టు రాలిపోవడం, చర్మం దళసరెక్కిపోవడం, తిమ్మిర్లు వచ్చేయడం, డయాబెటీస్ ఇవన్నీ వచ్చేస్తాయండి. ముందు శుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, బయట హోటల్స్ లో మనం టిఫిన్లు అవి చేస్తాం, లేదా భోజనం చేస్తాం. అక్కడ హైజీనిక్ గా ఉందా లేదా, వాళ్ళు శుభ్రంగా కడుగుతున్నారా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు చాలా మంది చేసేది ఏంటంటే హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్పూన్ ని యూజ్ చేస్తాం, హాట్ వాటర్ లో కడిగారా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఒక మౌత్ అల్సర్ ఉన్న పేషెంట్ ఆ స్పూన్ తో తినేసాడు అనుకోండి, ఆ తినేసిన స్పూన్ ని తీసుకెళ్లి మిగతా అన్ని స్పూన్స్ లోను అన్ని ప్లేట్లలోనూ పడేస్తారు. అది పడేసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ మొత్తం అన్నింటికి పాకేస్తారు. ఆ పాకేసినప్పుడు దాన్ని ఎంతమంది అయితే యూజ్ చేస్తారో అంతమందికి మళ్ళీ మౌత్ అల్సర్ అనేది స్టార్ట్ అయిపోతారు. ఇదేంటి హైజీనిక్ గా ఉన్నదా లేదా అనేది చూస్తారు. ఇంకోటి, అక్కడ కొన్ని హోటల్స్ లో అంటే రోడ్ సైడ్ హోటల్స్ కానీ కొద్దిగా శుభ్రత లేని హోటల్స్ లో మనం వెళ్ళినప్పుడు అక్కడ వెయిటర్స్ అంటే వాళ్ళ చేతులు చూడండి, నీళ్ళలో నాని నాని గజ్జిలాగా అయిపోయి ఉన్న చేతులతోనే అది క్లీన్ చేసేస్తుంటాడు. అక్కడ అది గ్లౌస్ కూడా వేసుకోడు. అది చాలా మంది అబ్జర్వ్ చేసుకోరండి. అబ్జర్వ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. సో మనం ఏంటంటే బయట హోటల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా ఏ దేనికి వెళ్ళినా కూడా హైజీనిక్ గా ఉందా లేదా చూసుకొని ఆ హైజీనిక్ ఉన్న చోటే తినడానికి ప్రయత్నించాలి. అలాగే ఒక కేసు ఏంటంటే, ఒక ఆడవిడ హెల్త్ బాగాలేదని వచ్చింది. ఏంటి, విపరీతమైన ఇచ్చిందండి, ఒళ్ళంతా దురదలు దురదలతో వచ్చింది. ఏంటి అనేసి అంటే ఇంతకు ముందు భర్తకు ఉండేది, ఆ భర్తకు ఉండేది ఈవిడ వచ్చింది. అసలు అది ఎలాగా స్ప్రెడ్ అయింది అనేసి అంటే ఆలోచించి చూస్తే ఏంటంటే ఈవిడింటికి వీళ్ళ అక్కగారు రావడం, ఆ అక్కగారికి ఏమో రింగ్వామ్ ఉండడం, వీళ్ళందరూ కలిసి ఒకే సోప్ వాడేయడం, ఆ సోప్ వాడేయడం వల్ల వీళ్ళందరికీ కూడా అదే వచ్చింది, పిల్లలకు కూడా వచ్చింది తర్వాత. ఇలాగా హైజీనిక్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే ఇది ఇందులో అవమానించుకోవడాలు ఏముండవు. ఎవరి సబ్బు వాళ్ళు వాడుకోవాలా, ఎవరి టూత్ బ్రష్ వాళ్ళే వాడుకోవాలా, ఎవరి టవల్స్ వాళ్ళు వాడుకోవాలి. ఈ గనక మీరు పాటించలేదు అనుకోండి, ఒకసారి ఈ సోరిక్ సింటమ్స్ అంటారు, ఈ గనక పాతిపోతే లోపల శరీరంలో వాటిని తీయడం చాలా కష్టమైపోతుంది. Thank you for watching.